गोरमाटी गोर गरीब कतरा वर्षेती आज 40-50 वर्षेती आता ये आवणु झाड़ी बेसन आवणु तो सब बोचका गटला सेवे तो अतरा वर्षेती अतरा छतो आपणे कनीसम एक डबल बेडरूम न जू येरे छे, तो कॉर्पोरेटर सार छात सार, तो इंदुन परिष्कार काई करे सार जो तम?
మరి ఈరోజు మరి ఇక్కడ అంబేర్ లేక్లో ఉన్నటువంటిది లంబాడి గిరిజన బిడ్డలు దాదాపుగా 30 నుంచి 40 సంవత్సరాల నుంచి ఇక్కడ స్థిరపడి ఉన్నారు. అంటే ఈ మన తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లా అంటేనే వలసపోయిన జిల్లా. నిరుపేద వాళ్ళు పొట్టకుట్టితోటి వచ్చి హైదరాబాద్లో నివసించి ఇక్కడ మన పక్కనే ఉన్నటువంటి రెడ్డి ల్యాబ్లో పనిచేశారు. ఆ రెడ్డి ల్యాబ్ అంటే దాదాపుగా 40 సంవత్సరాలది మన వాళ్ళే కట్టిరు. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పిల్లలు ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెళ్లి చేసుకొనేసి ఉన్నారు. అయితే ఇక్కడ ఏముంది, బాచుపల్లిలో ఏం నడుస్తుందంటే ఇక్కడ ఉన్నటువంటిది బాచుపల్లిలో ఉన్నటువంటి బడా రాజకీయ లీడర్లు ఇక్కడ ఊరోళ్ళు అంతా కలిసి ఏకమేసేసి వీళ్ళను, మా గిరిజనులను, మా లంబాడి వాళ్ళను అందరినీ వాడుకున్నారు. పనితీరుగా వాళ్ళ ఓట్ బ్యాంక్ తోటి వాడుకున్నారు. వాడుకోవడం వల్ల ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి ఇటువంటిది స్థిరపడిన వాళ్ళు మా గిరిజన నాయకులు, మా ఆడబిడ్డలు. అయితే ఇదే గుడిసెలను చూసి ఇదే సీరియల్గా మా దాదాపుగా 100 నుంచి 150 ఓటర్స్లు వాళ్ళ వంటి మున్సిపల్ కార్పొరేషన్ల మాకు రిజర్వేషన్ ఏర్పడ్డది. రిజర్వేషన్ ఏర్పడ్డ తర్వాత నేను కార్పొరేట్ అయింది. గత ఎన్నో 30 ఏళ్ల నుంచి బాచుపల్లి గ్రామ పంచాయతీ అని మనం చెప్పుకునేటోళ్ళము. ఏ రోజు కానీ మా గిరిజన నాయకులు కానీ ఒక వార్డ్ మెంబర్ పదవి కూడా ఇయ్యని. ఈ రిజర్వేషన్ వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం వల్ల ప్రతి ఒక్క మండలాల్లో మున్సిపల్ కార్పొరేషన్ల SC ST reservation ఏర్పాటు చేసింది గత ప్రభుత్వం. అందుకని ఇక్కడ మా వాళ్ళు కూడా లంబడోళ్ళు ఇక్కడ ఉన్నటువంటి విషయంలో కూడా ఇప్పుడు మన ముందే కనిపిస్తుంది. అది కూడా మన ST community hall, మన జాతి బిడ్డకు కమ్యూనిటీ హాల్ ఏర్పడ్డది. ఆ కమ్యూనిటీ హాల్ను కూడా లాక్కున్నారు, లాక్కొని అంగన్వాడికి ఇచ్చారు. అంటే అది కూడా ఇచ్చేసేసి గత 5 ఏళ్ల భారత రిజర్వేషన్ వచ్చి మనం కార్పొరేటర్ గెలిచినప్పటి నుంచి ఏనోడు ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరము వర్షం బాగా పడ్డప్పటికి కూడా చెరువు నిండలే. చెరువు ఎంతలా ఉంటుండే, గుడిసె కింది నుంచే ఉంటుండే. ఇక్కడ ఉన్నటువంటి ఊరోళ్ళు అందరూ ఏకమై ఎట్టు పరిస్థితిలో ఇక్కడ లంబడోళ్ళ వాళ్ళకు ఖాళీ చేపియాలి, ఈ తక్కువ జాతి వాళ్ళు, ఈ గిరిజన వాళ్ళు ఇక్కడ ఉండొద్దు అనేసి కంకణబద్దులు ఊరోళ్ళు అయ్యేసేసి ఇక్కడ ఉన్నొచ్చిండి ఎస్ఎన్డిపి వాటర్లు వచ్చే వాటర్లు నాలను పైన ఎస్విఎస్ సబర్ల పైన కొట్టేసి చెర్లలోపు పంపించడం జరిగింది. అలాగే కూడా ఇక్కడ నుంచి పైన పెద్ద పెద్ద కాలనీల నుంచి వచ్చే మన డ్రైనేజీ వాటరు, ఆ డ్రైనేజీ వాటర్ నడిచినండి. మీరు ఒక్కసారి కెమెరా తిప్పండి, ఈ సైడ్లలో మొత్తం ఊరోళ్ళు వచ్చేసి పలగొట్టేసేసి ఈ డ్రైనేజీ వాటర్ను చెరువులో నింపడం జరిగింది. ఇది కావాలనేసి వాళ్ళు కంకణబద్దులని కావాలనేసి చెరువు నింపుకొనేసి ఈ ఎస్ఎండి ల్యాండ్ ఉండొద్దు, వీళ్ళంతా FTL land, FTL land అని తెలుసు.
ఇది బఫర్ జోన్ అని తెలుసు. తెలిసినప్పటికీ కూడా సరే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళు ఏం చేయాలి? గత ప్రభుత్వంలో కూడా డబుల్ బెడ్రూమ్ కానీ 60 గజాల ప్లాట్లు కానీ వాళ్ళు ఆల్రెడీ అప్లికేషన్ పెట్టి ఉన్నారు. మేము తమరి ద్వారా ప్రభుత్వానికి కోరేది ఏంటంటే, ఇక్కడ నేను ఏమంటున్నానంటే బాచుపల్లిలో ఉన్నటువంటి నిజాంపేటలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లలో 4000 చిల్లర అబవ్ ఉన్నటువంటి ఇళ్లలో ఇక్కడ స్థానిక నిజాంపేట కార్పొరేషన్లో డబుల్ బెడ్రూమ్ 300 నుంచి 400 ఇళ్ళు ఉన్నాయి. అదే 400 ఇళ్లలో ఇక్కడ ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే గుడిసెలో ఉన్నారో వాళ్ళకి తక్షణమే ఆ డబుల్ బెడ్రూమ్లో చేర్పాలనేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ మహబూబ్నగర్ జిల్లా వాసులు ఇక్కడ మా గిరిజన నాయకులు, అలాగే జూపల్లి సార్ మంత్రి గారు, మీ దగ్గరికి వచ్చాము, మీ దగ్గర చాలా సార్లు వినతి పత్రం ఇచ్చాము. వీళ్ళు మీ నియోజకవర్గంలో మా గిరిజన నాయకులు, దయచేసి వీళ్లకు మీరు కంపల్సరీ ఇక్కడ ఉన్నటువంటి బాచుపల్లిలో డబుల్ బెడ్రూమ్ కేటాయించాలనేసి నిన్న కూడా నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో గౌరవనీయులు ఎమ్మెల్యే గారు నాయకత్వంలో కూడా రివ్యూ మీటింగ్ జరిగింది. రివ్యూ మీటింగ్ జరగడంలో కూడా నేను మాట్లాడడం జరిగింది. సరే ఈ పరిస్థితి ఇట్లా ఉంది, కావాలనేసి వాటర్ లోపల నింపుతా ఉన్నారు, నింపేసేసి ఇక్కడ గిరిజన బిడ్డలను ఖాళీ చేస్తా ఉన్నారు. మీరు కంపల్సరీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడి తక్షణమే ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ కానీ గౌరవ ఎంఆర్ఓ గారు కానీ చొరవ తీసుకొనేసి ఇక్కడ ఇప్పుడు లోలోత్ ప్రాంతంలో మొత్తం మునిగిపోయినాయి, ఈడని మునిగిపోయి. నేను ఏమంటున్నానంటే ప్రభుత్వానికి ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏఈడికి ఫోన్ చేసిన అస్సలు ఫోనే లేపుతలేరు. ఈ మునిగిపోయిన గుడిసెలు కింద నుంచి మునిగిపోయినాయి, కింద తూము తూస్తే లోలోటు ప్రాంతంలో ఉన్నటువంటి నీళ్ళు కిందికి పోతే తక్కువ వేసి వాళ్ళు ఇక్కడే నివసించారు. మీరు డబుల్ బెడ్రూమ్ ఇచ్చేంత వరకు కొన్ని రోజులు వాళ్ళు ఈడనే ఉంటారు అనేసి తమరి ద్వారా కోరుతా ఉన్నా. మేము ఎందుకంటే ప్రభుత్వానికి మేము నమ్ముతా ఉన్నాము. సార్ మీరు హైడ్రా పెట్టారు, ఇక్కడ హైడ్రా బండ్లు వచ్చినాయి, తక్షణమే ఖాళీ చేయాలనేసి. ఇది ఏం సార్ చూడండి ఒకసారి, ఎక్కడికి పోవాలి? చిన్న చిన్న పిల్లలు కానీ గిరిజన పిల్లలు కానీ ఎక్కడ పోవాలి, ఎక్కడ ఉండాలి? కొంతమందికి కమిటీ హాల్లో చేర్పిరు, సంతోషమే, బాగానే ఉంది. మిగతా వాళ్ళు ఉన్నారు కదా కింద గుడిసెలలో మునిగిపోయినాయి, వాళ్ళు ఆల్రెడీ కమిటీ హాల్లో ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ రాలేదు కదా నీళ్ళు, వీళ్ళని ఎందుకు గొంతు మీద కత్తి పెట్టి ఖాళీ చేయాలనేసి పోలీసు బలగాలను చేసేసి ఇక్కడ మోరాయిస్తా ఉన్నారు. సార్ దయచేసి నేను ఏమంటున్నా, మీరు తక్షణమే వీళ్ళను అదే బెడ్రూమ్లా అదే డబుల్ బెడ్రూమ్లా సరఫరా చేయండి. ఇక్కడ ఎంఆర్ఓ గారు సర్వే చేస్తా ఉన్నారు, ఎంఆర్ఓ గారి మీద మా విశ్వాసం ఉంది, డి మీద విశ్వాసం ఉంది, ఏ మీద డివోషన్. కానీ ఇప్పుడు చేసినటువంటి పని ఏంటంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటు చెరువు తూము తీస్తే లోలోతు ప్రాంతంలో కొంచెం మునిగి ఉన్నారు కాబట్టి కిందికి నీళ్ళు వెళ్ళిపోతుంది. ఇది కావాలని డంపింగ్ చేస్తున్నారు. ప్లేసెస్ కమిషనర్ గారు చొరవ తీసుకొనేసి ఇక్కడ ఎస్ఎన్డిపి వాళ్ళని కానీ పిలిపించి, అలాగే ఇక్కడ వచ్చేసి శానిటైజర్ వాళ్ళను, టౌన్ ప్లానింగ్ వాళ్ళని తీసుకొచ్చి, అధికారులను తీసుకొచ్చేసి ఎక్కడైతే ఇది డ్రైనేజీ నీళ్లు పలగొట్టిరో అది తక్షణమే అది బంద్ చేపించేసి ఇది అమీన్పూర్కి వెళ్తుంది, చెరువు నీళ్ళు పోతుంది. ఇది కావాలని డైవర్ట్ చేసిరు, కావాలని ఉద్దేశంతో వీళ్ళని ఖాళీ చేయాలనే ఉద్దేశంతో ఊరోళ్ళందరూ వచ్చేసేసి ఇక్కడ జబర్దస్తిగా దౌర్జన్యంగా ఖాళీ చేయాలని అంటా ఉన్నారు. ఇది సరైనది కాదు. మీరు కూడా ఒక పదవులు, కార్పొరేటర్లు, సర్పంచులు, ఉప సర్పంచులు అన్ని మీ ఊరి మీద మాకైతే గౌరవం ఉంది. ఇక్కడ ఉండేటువంటి పెద్ద బడా బడా నాయకులు ఉన్నారు. మీ మీద మాకు విశ్వాసం ఉంది. వీళ్ళని తక్షణమే, మీ ప్రభుత్వం ఉంది కాబట్టి వీళ్ళను డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలనేసి కోరుతా ఉన్నా. Thank you, thank you very much. జై బంజారా, జై బంజారా.
కావాలి, కావాలి.
కావాలి.
కావాలి, కావాలి.
న్యాయం కావాలి.
కావాలి, కావాలి.
డబుల్ బెడ్రూమ్ కావాలి.
బంజారులకు వెంటనే.